Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అండ్ అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు థర్డ్ పార్టీతో, అంటే మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండుంటారు, థర్డ్ పార్టీతో సంతోషంగా ఉన్నారా? అసలు మీకు మీరు గుర్తుకు వస్తున్నారా లేకపోతే మర్చిపోయారా? దీనికి సంబంధించిన చూద్దాం. మేము మీ ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, బ్రేకప్ అయిపోయి ఉండొచ్చు, నో కాంటాక్ట్ థర్డ్ పార్టీ వల్ల మీరు కొంచెం దూరంగా ఉండి ఉండొచ్చు. సో థర్డ్ పార్టీ దగ్గర వీళ్ళు సంతోషంగా ఉన్నారా? అసలు మీకు గుర్తొస్తున్నారా, గుర్తు రావట్లేదా, మర్చిపోయారా? సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. నా వీడియోలోకి వెళ్ళే ముందు, నా వీడియో రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక టారో పరంగా కానివ్వండి, వేదిక్ న్యూమరాలజీ పరంగా కానివ్వండి, ఆరా స్కానింగ్కి సంబంధించి కానీ ఎవరికైనా కావాలంటే కనుక తప్పకుండా వాట్సాప్లో మెసేజ్ అనేది చేయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది ఇవ్వబడుతుంది. అలాగే గుడ్ టైమింగ్స్ కూడా తెలుసుకోవచ్చు. అలాగే ఎవరికైనా అరోమా ఆయిల్స్ కానీ లేకుంటే yantras కానీ ఎవరికైనా కావాలంటే కనుక తప్పకుండా మెసేజ్ అనేది చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అనేవి ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఎవరికైతే ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే, పెయిడ్ మాత్రమే. ఎవరికైతే ఫ్రీగా చెప్పించుకోవాలనుకుంటున్నారో జాబ్ పరంగా, ఫైనాన్షియల్గా, హెల్త్ పరంగా ఒక క్వశ్చన్ రీడింగ్ చెప్పించుకోవాలనుకుంటే కనుక వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. కాల్ చేసిన వాళ్ళకి ఫ్రీ రీడింగ్ అనేది చెప్పబడదు. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ త్రీ పైల్స్ ఉన్నాయి కదా, ఒకసారి మీ నేము మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకొని ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని ఒకసారి త్రీ పైల్స్లో నుంచి ఒక పైల్ అనేది చూస్ చేసుకోండి. ఫర్దర్గా రీడింగ్ అనేది తీద్దాము. సో ఎవరైతే పైల్ నెంబర్ వన్ చూస్ చేసుకున్నారో వీళ్ళకి సంబంధించిన రీడింగ్ చూద్దాము. I am worthy of success. చూద్దాం మీ పార్ట్నర్ అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా, థర్డ్ పార్టీతో సంతోషంగా ఉన్నారా, బాధపడుతున్నారా, మీ గురు అసలు గుర్తుకొస్తున్నారా, లేకపోతే అసలు మిమ్మల్ని మర్చిపోయారా? చూద్దాం. Ten of swords, six of pentacles, devil, wheel of fortune, queen of pentacles, Knight of Cups, Emperor, Three of Wands, Magician, Three of Swords, Two of Swords, Eight of Wands, Strength, Four, Four of Swords and Six of Cups. ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో థర్డ్ పార్టీ వలన వీళ్ళు ఎవరైతే మీకు దూరంగా విన్నారో థర్డ్ పార్టీ ఇష్యూ వలన థర్డ్ పార్టీతో హ్యాపీగా ఉన్నారా, అసలు మీరు గుర్తుకొస్తున్నారా, గుర్తుకు రావట్లేదా అంటే థర్డ్ పార్టీ విషయంలో హ్యాపీగా అయితే లేరండి. థర్డ్ పార్టీ దగ్గర ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ దగ్గర ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫ్యామిలీ మెంబర్స్ కానీ, పేరెంట్స్ కానీ ఎవరైనా అవ్వచ్చు, ఫ్రెండ్స్ కానీ థర్డ్ పార్టీ వల్ల హ్యాపీగా అయితే లేరు. వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ థర్డ్ పార్టీ వలన మేబీ వాళ్ళు ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళు వీళ్ళని చాలా బాధ పెడుతున్నారు. అండ్ వాళ్ళని ఒక రకంగా కాదు, అంటే చాలా క్రూయల్గా, అంటే మానసికంగా శారీరకంగా చాలా రకాలుగా వీళ్ళు బాధపడుతున్నారు అనమాట. మేబీ కొంతమందిలో ఏంటంటే వాళ్ళు థర్డ్ పార్టీ వలన వీళ్ళు బాగా హర్ట్ అవుతున్నారు అనమాట. అంటే వాళ్ళు వీళ్ళని చాలా చులకనగా చూసి మాట్లాడడము, తక్కువ చేసి చూడడము, వీళ్ళకేంటంటే వాళ్ళు వీళ్ళని ఎలా చూస్తున్నారంటే ఒక పని వాళ్ళని చూస్తున్నట్టుగా. మేబీ కొంతమందిలో ఏంటంటే వాళ్ళకి డబ్బు పిచ్చి ఎక్కువ ఉందన్నమాట. ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో థర్డ్ పార్టీ కొంచెం డబ్బు పిచ్చి, మెటీరియల్ లైఫ్కి అలవాటు పడ్డారు, మెటీరియల్ లైఫే కోరుకుంటున్నారు వీళ్ళ నుంచి. దానివల్ల ఏంటంటే వాళ్ళు వీళ్ళని కొంచెము హర్ట్ అయ్యే విధంగా బాధపడడం వల్ల వీళ్ళు మానసికంగా చాలా బాధపడుతున్నారు. ఎందుకు ఇలాంటి లైఫ్ అయిపోయింది అన్న ఫీలింగ్లో కూడా ఉంది. వాళ్ళ లైఫ్ ఎట్లా అయిపోయిందంటే ఒక లైఫ్ అంతా టర్న్ అయిపోయింది అనమాట. ఒకప్పుడు ఎంత హ్యాపీగా ఒక అథారిటేటివ్ పొజిషన్లో ఉండి, కోపంతో ఉండి, కొంచెం ఈగో అండ్ అథారిటేటివ్గా ఉండి అన్నీ వీళ్ళకు ఉన్నాయి అన్న ఫీలింగ్లో ఉన్న వీళ్ళు, ఒకళ్ళకి హెల్ప్ చేసే నేచర్లో ఉన్న వీళ్ళు ఇప్పుడు వీళ్ళు ఒకళ్ళకి వీళ్ళు ఒకళ్ళ నుంచి హెల్ప్ తీసుకునే పొజిషన్లోకి వచ్చేసారు. అండ్ వీళ్ళ లైఫ్ ఎట్లా అంటే లైఫ్ అంతా రివర్స్ అయిపోయింది అనమాట. ఒకప్పుడు ఎలా అథారిటేటివ్గా ఏ లోటు లేదు, అసలు నా లైఫ్లో ఎంత పెద్ద ప్రాబ్లం అయినా కూడా నేను సాల్వ్ చేసుకోగలను అన్న ఫీలింగ్ ఉన్న వీళ్ళ లైఫ్లో వీళ్ళు అంతా రివర్స్ అయిపోయింది వీళ్ళ లైఫ్ అంతా.
ఎందుకంటే థర్డ్ పార్టీ అనేది వాళ్ళు వీళ్ళని బాగా టార్చర్ చేస్తున్నారు మాటలతో. సో వీళ్ళు ఏంటంటే ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్ అయిపోయింది. మీరు గుర్తొస్తున్నారంటే మీకు సంబంధించిన మెమరీస్ ఎక్కడికి వెళ్ళవు, మీరు చాలా గుర్తొస్తున్నారు. ఎందుకంటే మీరు చాలా సపోర్టింగ్ ఇచ్చారు, చాలా సపోర్టింగ్గా ఫైనాన్షియల్ హెల్ప్ చేశారు అండ్ మోరల్ సపోర్ట్ ఇచ్చారు, ప్రేమను చూపించారు. అన్నీ చూపించినా కూడా వీళ్ళకి మీ వాల్యూ తెలియక మిమ్మల్ని వదులుకున్నారనమాట థర్డ్ పార్టీ కోసమని. కానీ పైకి ఎలా చూపిస్తారంటే పైకి మాత్రం నాకు అసలు ఏం తక్కువ లేదు, నేను ఎవరైనా హ్యాండిల్ చేయగలను అని పైకి బిల్డప్ తప్ప లోపల ఏమి ఉండదు అది. అలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళే ప్రజెంటు వీళ్ళు దేనికోసమో కూడా వెయిట్ చేస్తున్నారు అండ్ మీ దగ్గరికి రావాలనే ఉద్దేశం కూడా ఉంది, తొందరలోనే రావాలని కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళ అవసరం అలా ఉందన్నమాట. సో ప్రజెంట్ వాళ్ళు ఫైనాన్షియల్గా కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. అందరూ కూడా వీళ్ళని ఎలా అంటే చులకనగా చూసి ముందు ఒకలాగా వెనకాల ఒకలాగా మాట్లాడుకునే రకాలు అనమాట. ఎందుకంటే వీళ్ళ కొంచెం ఈగో అని కోపం ఎక్కువ కాబట్టి డైరెక్ట్గా ఫేస్ మీద అన్నారు, వెనకాల బ్యాక్ సైడ్లో వీళ్ళ గురించి తప్పుగా మాట్లాడుకోవడము, రాంగ్గా థింక్ చేయడం వీళ్ళ గురించి, ఇలాంటి నేచర్ అయితే ఉంది. అందరికి కూడా వీళ్ళ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే మనీ మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మెటీరియల్ లైఫ్ కోరుకుంటున్నారు. థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మేబీ బాగా ఫైనాన్షియల్ డబ్బులు కావాలనో, జా జాబ్లో వచ్చిన శాలరీ కోసమనో ఇలాంటి వాటి కోసమే ఆలోచిస్తున్నారు తప్ప వీళ్ళని ట్రూగా ఇష్టపడడం కానీ ఇది కానీ చేయట్లేదు. ప్రజెంట్ వీళ్ళు కొంచెం రెస్ట్ పొజిషన్లో ఉన్నారు. మళ్ళీ మీకు సంబంధించిన మెమరీస్ గుర్తు చేసుకుంటూ మళ్ళీ మీ లైఫ్లో మీ ఇద్దరిది కొంచెం రిలేషన్ కూడా ఎట్లా అంటే కొంచెం లాంగ్ డిస్టెన్స్ అనమాట. త్రీ ఇయర్స్ కన్నా ఎక్కువే, త్రీ టు కొంతమంది అయితే ఒక టెన్ ఇయర్స్ వరకు కూడా రిలేషన్ అయితే ఉంది. సో వీళ్ళు ఎప్పుడు కూడా మిమ్మల్ని గుర్తు చేసుకుంటూనే ఉంటారు, మిమ్మల్ని గుర్తు చేసుకుంటారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతారు కూడా. ఎందుకంటే మీరు చూపించిన ప్రేమ, కేరింగ్, హెల్ప్ ఎవ్వరు చేయరు. ఎందుకంటే మీరు ఒక mother nature and soft nature. ఒకటికి మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడే పర్సన్. కానీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రం కొంచెం తొందరపాటు ఎక్కువ, నోటి దురద ఎక్కువ, ఏది పడితే అది అనేసి కోపంలో అని చెప్పి అన్నామని తర్వాత లేదు కోపం లేదు అన్నాంలే అన్న విధంగా వాళ్ళని వాళ్ళని కవరింగ్ చేసుకునే పర్సన్. సో ఇదనమాట పైల్ నెంబర్ వన్ వాళ్ళకి సంబంధించిన రీడింగ్. సో చూద్దాం పైల్ నెంబర్ వన్ వాళ్ళకి లవ్ ఫీలింగ్స్, మీ మీద ఎలాంటి లవ్ ఫీలింగ్స్ ఉన్నాయి అనేది కూడా చూద్దాము. I am worthy of success. మీ లైఫ్లో మీరు సక్సెస్ చూడడానికి మీకు అర్హత ఉంది అంటున్నారు. సో అంటే మీ లైఫ్లో కొంచెం పాస్ట్లో కన్నా ఏదో మంచి పొజిషన్లో ఉండడము, మంచి జాబ్ రావడము, కెరియర్ పరంగా సెటిల్ అవ్వడము, ఇది ఎలా ఏదో జరిగి ఉండుండొచ్చు, మీరు దానివల్ల అలా అనుకుంటున్నారు.
The mutual effort is the most beautiful thing. Mutual effect అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవడం కానీ, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం కానీ, అండర్స్టాండింగ్ అనేది ఉండడం అనేది ఒక బ్యూటిఫుల్ థింగ్ అనమాట, ఒక మంచి విషయము. Love is the only force capable of transforming an enemy into a friend. ప్రేమతోనే ఒక ఎనిమీని కూడా మనము, శత్రువుని కూడా మిత్రువుగా చేసుకోవచ్చు అని చెప్తున్నారు. I forget all my problems when I see your smile in your face. నేను నీ ప్రాబ్లమ్స్, నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నీ స్మైలీ ఫేస్ చూడగానే నేను అవన్నీ మర్చిపోతాను అని చెప్తున్నారు. సో ఇదనమాట పైల్ నెంబర్ వన్ వాళ్ళకి. సో సెల్ఫ్ కేరింగ్ కూడా ఏం తీసుకోవాలనేది చూద్దాం మనము. సెల్ఫ్ లవ్, మీరు సెల్ఫ్గా మీరు ఏం తీసుకోవాలనేది చూద్దాం. Nature nourish me today, I will spend time in your nature in nature. మీరు ఈరోజు కొంత టైం అనేది నేచర్తో, మొక్కలకి నీళ్లు పోయడం కానివ్వండి, మొక్కలతో కాసేపు వాటికి సంబంధించినవి ఏమన్నా గార్డెనింగ్కి సంబంధించిన ఏమైనా చేయడం కానీ, లేకపోతే బయట వాకింగ్కి, బయట చల్లగాలికి అలా వాకింగ్కి వెళ్ళడం కానీ, కొంచెం నేచర్తో కొంచెం కనెక్ట్ అవ్వమని చెప్తున్నారు సెల్ఫ్గా. I care about and do the best I can for the people in my life. ఎవరైతే మీ లైఫ్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకున్నారు మీరు. అవి మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, మీ పేరెంట్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా. I preserve, I am rest relentless, I I keep going. మీరు ఒక మంచి పర్సన్ అనమాట. అంటే మీరు ఎప్పుడు కూడా మీ వేళ మీరు వెళ్తారు, ఒకళ్ళు హర్ట్ చేసే విధంగా కానివ్వండి, ఏదైతే మీరు ఏదైతే కరెక్ట్ అనుకుంటారో ఆ వేళ ముందుకు వెళ్తారు. సో అది చాలా మంచి విషయం అని చెప్తున్నారు. సో ఇదనమాట, ఎప్పుడు కూడా అలానే ఉండమని చెప్తున్నారు. ఓకే, చూద్దాం పైల్ నెంబర్ వన్ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అయితే ఇది. సో ఎవరికైతే పైల్ నెంబర్ వన్ అనేది రెజొనేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ అనేది చేసుకోండి. సో ఎవరైతే పైల్ నెంబర్ వన్ ఉన్నారో వాళ్ళకి రెజొనేట్ అయితే తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. నెక్స్ట్ పైల్ నెంబర్ టూ, ఎవరైతే పైల్ నెంబర్ టూ చూస్ చేసుకున్నారో వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. I am surround surrounded by love and support. మీరు ఎప్పుడు కూడా మీ చుట్టూ ఉన్న వాళ్ళకి లవ్ అండ్ సపోర్ట్ ఇవ్వడానికి రెడీగా ఉంటారంట. సరే చూద్దాం, మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ థర్డ్ పార్టీతో సంతోషంగా ఉన్నారా? మీరు అసలు గుర్తుకు వస్తున్నారా? మర్చిపోయారా?
చూద్దాం. Six of swords, Knight of Cups, Wheel of Fortune, the Moon, Page of Wands, Death, Five of Swords, Devil, Eight of Wands, Hermit, Two of Swords, Seven of Wands, Seven of Wands and Six of Wands. So me partner ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ థర్డ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. అక్కడ కూడా వాళ్ళు హ్యాపీగా ఏమీ లేరు, వాళ్ళు సంతోషంగా ఏం లేరండి. వాళ్ళు కూడా థర్డ్ పార్టీ వలన వాళ్ళు చాలా మోసపోయారు. వాళ్ళు వీళ్ళని బాధ పెట్టడము, వాళ్ళు కూడా వీళ్ళని చాలా మోసం చేయడము, ఫైనాన్షియల్గా కానివ్వండి, ఫిజికల్గా కానివ్వండి, లేకుంటే కొంతమంది ఏంటంటే మెటీరియల్ లైఫ్ ఏవో సంథింగ్ వీళ్ళకి మోసం చేయడం అయితే జరిగింది. అది ఏ విషయంలో అనేది వాళ్ళకే తెలియాలి. అండ్ మీకు సంబంధించిన మెమరీస్ అనేవి చాలా గుర్తుకొస్తున్నాయి. ఎందుకంటే మీరు చాలా కొంచెం జెన్యున్గా ఆలోచించే పర్సన్, వాళ్ళ గురించి ఆలోచించే పర్సన్ కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకి మీ రిలేషన్ని ఎండ్ చేసుకున్నందుకు బాధపడుతున్నారనమాట. ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో మీ రిలేషన్ ఎండ్ చేసుకున్నందుకు వాళ్ళకి బాధ అనిపిస్తుంది. అండ్ వీళ్ళు ప్రజెంట్ వాళ్ళ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి థర్డ్ పార్టీతో డిఫైన్ చేసుకుంటున్నారు, వాళ్ళ తప్పేం లేదు అని డిఫైన్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే థర్డ్ పార్టీ వీళ్ళని బ్లేమ్ చేస్తున్నారు. అంటే వాళ్ళే మోసం చేసింది, వాళ్ళే వీళ్ళని తప్పుగా అంటున్నది కాకుండా వీళ్ళనే బ్లేమ్ చేయడము, వీళ్ళనే తప్పు పట్టడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. వీళ్ళు డిఫైన్ చేసుకోలేక ఉన్నారనమాట. వీళ్ళు ఏదైతే కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో అవి తొందరలోనే మళ్ళీ సాల్వ్ అయిపోయి మళ్ళీ మీ దగ్గరికి రావాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది. మీరైతే హండ్రెడ్ పర్సెంట్ గుర్తుకు వస్తున్నారు. మీకు సంబంధించిన మెమరీస్ ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని సాల్వ్ చేసుకుని మళ్ళీ తొందరలోనే వీళ్ళ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. థర్డ్ పార్టీ ఇష్యూ కూడా కొంచెము క్లియర్ అవుతుంది. సో వీళ్ళు మీ గురించి ఆలోచించి మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని అయితే అనుకుంటున్నారు. సో ప్రజెంట్ అయితే చాలా రకాలుగా కొంచెము ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఎందుకు ఇలాంటి లైఫ్ ఉంది, ఎటు వెళ్ళలేని సిచ్యువేషన్ అయిపోయింది. అటు మీ దగ్గరికి రాలేరు, అటు థర్డ్ పార్టీ దగ్గర ఉండలేరు, ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఎందుకు ఇలాంటి లైఫ్ ఉంది, లైఫ్లో ఎవరు లేకున్నా ఉండే బాగుండు, ఇలాంటి లైఫ్ అసలు ఎందుకు అన్న ఉద్దేశం కూడా వాళ్ళకు ఉంది. ఎందుకంటే థర్డ్ పార్టీ వలన కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు మోసం చేయడం కాదు, వీళ్ళ లైఫ్ ఎలా చేంజ్ అయిపోయిందంటే ఒక గుడ్ టర్నింగ్ నుంచి బ్యాడ్ టర్నింగ్లోకి వెళ్ళిపోయింది అనమాట. అప్పటి వరకు ఎలాంటి లోటు లేకుండా, ఎలాంటి ఎమోషన్స్ కనెక్ట్ అవ్వకుండా చాలా హ్యాపీగా ఉన్నారు వీళ్ళు. ఇలాంటి వాళ్ళ లైఫ్ ఎలా అయిపోయిందంటే సడన్గా వీళ్ళనేది రివర్స్ అయిపోయింది అనమాట. మంచి నుండి బ్యాడ్లోకి వెళ్ళిపోయింది. థర్డ్ పార్టీ అయితే వాళ్ళు కొంచెం వీళ్ళని మామూలుగా కాదు, చాలా రకాలుగా బ్లేమ్ చేయడము, టార్చర్ చేయడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మెటీరియల్ లైఫ్ కావాలి, లగ్జరీ లైఫ్ కావాలి వీళ్ళు థర్డ్ పార్టీలకి. ఏంటంటే వీళ్ళ పైన నెంబర్ టూ ఉన్న థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లగ్జరీ లైఫ్ కావాలి, వీళ్ళతో పని లేదనమాట. వాళ్ళకి మంచిగా మనీ ఇస్తే చాలు, మంచి మంచిగా సంపాదిస్తే చాలు, టయానికి సంపాదించుకొచ్చి వీళ్ళకి డబ్బులు ఇస్తే చాలు, ఇదే ఆలోచిస్తారు. మంచి లగ్జరీ లైఫ్ కావాలి వీళ్ళకి, అంతే తప్ప వీళ్ళు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎలా కష్టపడుతున్నారు ఇవన్నీ వాళ్ళకి అవసరం లేదు. మీరైతే కొంచెం మీరు చాలా ఎమోషనల్గా మీరు వాళ్ళని చాలా కనెక్ట్ చేసుకుంటారు, అర్థం చేసుకుంటారు. ఏదైనా సిచ్యువేషన్లు ఉంటే ఒకటికి రెండు సార్లు అడిగి మరీ తెలుసుకుంటారు. కొంచెం డల్గా ఉన్నా కూడా, కొంచెం బాధపడుతున్నా కూడా, విషయం చెప్పకపోయినా కూడా ఒకటికి నాలుగు సార్లు అడిగి మరీ తెలుసుకుని ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి చూస్తారు. మోరల్ సపోర్ట్ ఇస్తారు. ఎప్పుడు కూడా సపోర్టింగ్గా ఉండేవాళ్ళు మీరు. సో వాటికి సంబంధించినవన్నీ కూడా గుర్తుకు వస్తున్నాయి. గుర్తుకొచ్చి వాళ్ళు మీ దగ్గర మీ సైడ్ నుంచి వాళ్ళు చేసిన తప్పును తెలుసుకున్నారు. తెలుసుకుని మళ్ళీ తొందరలోనే మీ దగ్గరికి రావాలి, మీ లవ్ కేరింగ్ అనేవి మళ్ళీ కావాలని కోరుకుంటున్నారు. సో ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసుకొని తొందరలోనే మళ్ళీ మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. సో ఇదన్నమాట పైల్ నెంబర్ టూ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. సో ఎవరైతే పైల్ నెంబర్ టూ చూజ్ చేసుకున్నారో మీకు లవ్ మెసేజెస్ చూద్దాము. I am addicted to the way I feel when I am thinking about you. నేను నీకు ఎడిక్ట్ అయిపోయానని నేను నీ గురించి ఆలోచించినప్పుడల్లా అనిపిస్తూ ఉంటుంది. నేను ఇంతగా ఎడిక్ట్ అయిపోయానేంటి అన్న ఫీలింగు మీ గురించి ఆలోచించినప్పుడు, అంటే మీ గురించి ఆలోచించినప్పుడు వాళ్ళు ఎడిక్ట్ అయిపోయారు అన్న ఫీలింగ్ వస్తుంది. అంటే lying in your loving arms is heaven on earth. మీ కౌగిట్లో ఉండడం అనేది వాళ్ళకు ఒక స్వర్గం లాగా అనిపిస్తుంది, అంటే భూమి మీద ఉన్న స్వర్గం లాగా. Firstly I love you so much. Secondly no matter what happen between us, just don't forget the first thing.
ఫస్ట్ థింగ్ ఏంటంటే నువ్వంటే నాకు చాలా ఇష్టము. సెకండ్ మ్యాటర్ ఏంటంటే మన ఇద్దరి మధ్య ఎన్ని జరిగినా, గొడవలు జరిగినా, బ్రేకప్ అయినా, ఏం జరిగినా కూడా ఫస్ట్ది ఏదైతే ఉందో నేను నిన్ను ప్రేమిస్తున్నా అన్నదాన్ని మర్చిపోమాక అని చెప్తున్నారు. సో వీళ్ళకి సెల్ఫ్ కేర్ కూడా చూద్దాము. మీరు మీ పార్ట్నర్ విషయంలో మీరు తీసుకోవాల్సిన, మీ లైఫ్లో మీరు తీసుకోవాల్సిన సెల్ఫ్ కేర్ ఏంటది? My body is one of the most precious gift I will ever receive. I will take care of it. Me body ఏదైతే ఉందో మీ బాడీని ఎప్పుడు కూడా తక్కువ చేసుకోండి. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి. మీ బాడీ అనేది ఒక గాడ్ ఇచ్చిన గిఫ్ట్ ప్రతి ఒక్కళ్ళకి కూడా. ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంతో ఉన్నారంటే మీ లైఫ్లో ఇది రాసింది కాబట్టి అలా ఉన్నారు. అందంగా ఉండాలనేది ఒక ఒక జన్మలో అందంగా ఉండొచ్చు, ఒక జన్మలో అందంగా ఉండకపోవచ్చు. కానీ మనసు అనేది మంచిగా ఉండాలి. ఒకరికి మంచి చేయాలన్న ఉద్దేశం అనేది, ఒకరికి హెల్పింగ్ చేయాలన్న ఉద్దేశం కానివ్వండి, ఒకరికి మంచి చేయకపోయినా పర్లేదు, చెడు మాత్రం చేయకూడదు అనేది నేర్చుకోవాలి ఎప్పుడూ కూడా. సో మీ ఫేస్ కానివ్వండి, మీ బాడీ అనేది గాడ్ ఇచ్చిన గిఫ్ట్, దాన్ని మీరు ఎప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్తున్నారు. A challenge help me grow stronger. ప్రతి ఛాలెంజ్ నుంచి కూడా మీరు గ్రో అవ్వడానికి చూడండి. ఇప్పుడు ఒక ఫెయిల్యూర్ వచ్చిందంటే తప్పకుండా ఒక సక్సెస్ అనేది వస్తుంది. సో ప్రతి ఫెయిల్యూర్ నుంచి ఎంతో కొంత నేర్చుకుంటేనే కదా ఇంకొక మెట్టు ముందుకు వెళ్ళగలుగుతారు. Magic happen outside your comfort zone. Me magic అనేది జరుగుతుంది. మీ మీరు ఒక కంఫర్ట్ జోన్లో ఉన్నారు, ఆ కంఫర్ట్ జోన్లో నుంచి బయటకు వస్తే కనుక మ్యాజిక్ అనేది చూస్తారు అని అంటున్నారు. మీరు ఒక బౌండరీస్ క్రియేట్ చేసుకుని దాంట్లో ఒక గిరిగీసుకుని దీంట్లోనే ఉండాలని చెప్పి అనుకుంటున్నారు. ఎప్పుడైతే మీరు ఈ బౌండరీలోంచి బయటకు వస్తారో అప్పుడు మీ ఫ్రీడమ్ కానీ మ్యాజిక్స్ అనేవి చూస్తారని చెప్తున్నారు. సో ఇదన్నమాట పైల్ నెంబర్ టూ వాళ్ళకి సంబంధించిన రీడింగ్. ఎవరికైతే పైల్ నెంబర్ టూ అనేది రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి క్లెయిమ్ చేసుకోండి. పైల్ నెంబర్ త్రీ, ఎవరైతే పైల్ నెంబర్ త్రీ చూస్ చేసుకున్నారో వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. I am in perfect balance. మీరు ఎప్పుడు కూడా పర్ఫెక్ట్ బ్యాలెన్స్, మీ ఎమోషన్స్ని, కేరింగ్స్ని, మీ ఎమోషన్స్ని, కోపాన్ని అన్నిటిని కూడా ప్రజెంట్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారంట మీరు. సో చూద్దాం అసలు మీ పార్ట్నరు are మీ మనసులో ఉన్న వ్యక్తి thirdpartyతో సంతోషంగా ఉన్నారా, లేకపోతే బాధపడుతున్నారా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీరు అసలు గుర్తుకు వస్తున్నారా, వాళ్ళతో ఎంజాయ్ చేస్తా మిమ్మల్ని అసలు పా గుర్తులేరా మీరు?
So three of cups, eight of wands, eight of swords, the Chariot, Page of Cups, Knight of Cups, Eight of Death, Four of Pentacles, Ace of Cups, Wheel of Fortune, Page of Swords, the Fool, Nine of Pentacles and Queen of Cups. So ఎవరైతే పైల్ నెంబర్ త్రీ చూస్ చేసుకున్నారో మీకు సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. పైల్ నెంబర్ త్రీకి సంబంధించిన వాళ్ళకి ఏంటంటే వీళ్ళు థర్డ్ పార్టీలో ఉన్న వాళ్ళతో ఎలా ఉన్నారు, సంతోషంగా ఉన్నారా లేదా అంటే హ్యాపీగా ఉన్నారండి, చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు చక్కగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, పార్టీలకు అటెండ్ అవుతున్నారు, షాపింగ్లు చేసుకుంటున్నారు, ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఫెస్టివల్కి సంబంధించిన షాపింగ్లు చేసుకున్నారు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అన్నీ చక్కగా ఫ్యామిలీ ఓరియంటెడ్గా వాళ్ళతో ఫ్యామిలీతో కానివ్వండి, థర్డ్ పార్టీతో కానీ ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. మిమ్మల్ని రిలేషన్ని మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయి మీ గురించి ఆలోచిస్తున్నారంటే అస్సలు ఆలోచించట్లేదు అనమాట. ఎందుకంటే వాళ్ళు కావాలని మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఒక రీజన్ ఏది కరెక్ట్గా చెప్పకుండా వెళ్ళిపోయారంటే ఓన్లీ వాళ్ళ కెరియరు, వాళ్ళ లైఫ్ ఏదో వాళ్ళు చూజ్ చేసుకునే వెళ్ళిపోయారు. మీకు సంబంధించిన మెమరీస్ అనేవి వాళ్ళకి దూరంగా ఉండ ఉండాలన్న ఉద్దేశంతోనే వెళ్ళిపోయారు. ఎందుకంటే మీ లైఫ్లో రావడం కూడా ఒక స్టక్కింగ్ పొజిషన్లో వచ్చారు. ఒక ఏదో ప్రాబ్లంలో ఉన్నప్పుడే మీ లైఫ్లోకి వచ్చారు. ఆ ప్రాబ్లంలో ఉన్నప్పుడు మీ లైఫ్లోకి వచ్చి మీ వాళ్ళ ఎమోషన్స్ వాళ్ళ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేదా మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లం ఉన్న టైంలోనే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చారు. సో మీరు కొంత ఫైనాన్షియల్గా హెల్ప్ చేయడం కానీ వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడం కానీ కొంతవరకు నచ్చింది అనమాట. దాన్ని అడ్డం పెట్టుకుని మాత్రమే వాళ్ళు మీ లైఫ్లో కంటిన్యూ అయ్యారు తప్ప ఫర్దర్గా ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని కంటిన్యూ చేయాలన్న ఉద్దేశంతో అయితే మీ లైఫ్లోకి రాలేదు. మీరు గుర్తొస్తున్నారంటే వాళ్ళకి మీరైతే గుర్తు రావట్లేదండి. సో వాళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు, ఫ్రెండ్స్ అని ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పి వాళ్ళకంటూ ఫ్రీడమ్ అనేది ఉంది. మీ దగ్గర ఫ్రీడమ్ లేదన్న ఫీలింగ్లో ఉన్నారనమాట. ప్రతిదీ అడగాల చెప్పాలా అన్న ఫీలింగ్లో ఉంటారు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ లైఫ్ అనేది బాగానే ఉంది. ఫ్యూచర్లో మాత్రం తప్పకుండా వాళ్ళ లైఫ్ మీరు ఏదైతే వాళ్ళ గురించి బాధపడుతున్నారో, వాళ్ళ గురించి ఎదురు చూస్తున్నారో, వాళ్ళు రాకపోగా మిమ్మల్ని మోసం చేశారు కాబట్టి తప్పకుండా వాళ్ళు కర్మ అనేది అనుభవిస్తారు. వాళ్ళ లైఫ్ ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉందో రివర్స్ అయిపోద్ది అనమాట.
ఎవరి లైఫ్ అయినా అంతే, ఎప్పుడూ కంటిన్యూస్గా హ్యాపీనెస్ రాదు, కంటిన్యూస్గా బ్యాడ్ డేస్ రావు. సో వీళ్ళ లైఫ్ కూడా ప్రజెంట్ అయితే బాగానే ఉంది, కానీ ఫ్యూచర్లో మాత్రం తప్పకుండా వీళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయడం కానివ్వండి, మీకు సంబంధించిన జ్ఞాపకాలు గుర్తుకు రావు ఎప్పటికీ కూడా. ఎందుకంటే వాళ్ళు కొంచెం ఏంటంటే ట్రూగా లవ్ చేసి అయితే మీ లైఫ్లోకి రాలేదు కాబట్టి వాళ్ళ స్వార్థానికి ఏదో అవసరాలకు మాత్రమే మీ లైఫ్లోకి వచ్చారు. సో మీరు గుర్తొస్తున్నారా అంటే గుర్తుకైతే రావట్లేదు. మీరేంటంటే మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారేమో, బాధపడుతున్నారేమో అన్న ఫీలింగ్లో మీరు ఉన్నారు. కానీ మిమ్మల్ని వాళ్ళంతట వాళ్ళే కావాలని మీ రిలేషన్ ఎండ్ చేసేసుకుని మిమ్మల్ని అన్ని రకాలుగా ప్రాబ్లమ్స్లో కూర్చోబెట్టేసి వెళ్ళిపోయారు వాళ్ళు. కానీ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళు మీ గురించి ఆలోచించట్లేదు అన్న విషయం మీరు తెలుసుకొని మీ లైఫ్లో మీరు ముందుకెళ్ళాలి, మీ కెరియర్ గురించి ఆలోచించుకోవాలి, మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు తీర్చుకోవాలని చెప్పి ఆలోచించండి. అంతేగాని మళ్ళీ వాళ్ళు వస్తారు ఏమైనా చేస్తారా అని చెప్పి వాళ్ళ మాయలో ఉంటే కనుక లైఫ్ ఇంకా క్రిటికల్గా అయిపోతుంది తప్ప ఇటు వాళ్ళు ఉండరు, ఇటు మీ ప్రాబ్లమ్స్ పోకు, ఇంకా ఎక్కువ అవుతాయి తప్ప. సో ఇదన్నమాట పైల్ నెంబర్ త్రీ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. సో ఎవరైతే పైల్ నెంబర్ త్రీ అనేది రెజనేట్ అవుతుందో సో వెయిట్ చేయండి, లవ్ మెసేజెస్ కూడా చెప్తాను. సో పైల్ నెంబర్ త్రీ వాళ్ళకి లవ్ మెసేజెస్ చూద్దాము. Even the how lucky am I I to have found my moon and my stars. నేను చాలా అదృష్టవంతుని నువ్వు నా లైఫ్లోకి రావడము, స్టార్స్లో ఉన్న చందమామలాగా నువ్వు నాకు లైఫ్లో ఉండడం కూడా అలానే అంటున్నారు. అది కానీ ఫస్ట్ పాస్ట్లో మీకు చెప్పిన అవి ఉండొచ్చు. Even the smallest moment spend with you feels like the best moments of the my life. మీతో గడిపిన ప్రతి చిన్న విషయము, బైక్ మీద వెళ్ళడం కానివ్వండి, లేకపోతే మీతో డిన్నర్ చేయడం కానీ, లంచ్ చేయడం కానీ, స్నాక్స్ తినడం కానీ, లేకపోతే బయటకు వెళ్ళడం కానీ, కలిసి షాపింగ్ చేయడం కానీ, లాంగ్ డ్రైవ్కి వెళ్ళడం కానీ, లేకపోతే షార్ట్ డ్రైవ్కి వెళ్ళడం కానీ, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందంట, అవుతూ ఉంటారంట. అండ్ ఇంకోటి ఏంటంటే మీతో గడిపిన ప్రతి క్షణాన్ని కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారంట. అంటే ఒకప్పుడు మేబీ మీ ఇద్దరి మీద డిస్కషన్ ఇదే అయి ఉంటుంది, లైఫ్ జరిగిపోయిన వాటి గురించి కొంచెం హ్యాపీగా ఇద్దరు షేర్ చేసుకుంటూ ఉన్నారు. I want you to want to me, నేను నిన్ను ఎలా కోరుకుంటున్నాను, నువ్వు నన్ను అలానే కోరుకుంటున్నావు. సో ఇదన్నమాట love messages. Pile number three వాళ్ళకి సెల్ఫ్ కేర్ ఏం తీసుకోవాలనేది చూద్దాము.
My body is one of the most precious gift I will ever receive. I will take care of it. ఎప్పుడు కూడా మీ బాడీని మీకంటూ ఒక ఒక ఫేస్ కానివ్వండి, ఒక మెంటాలిటీ కానీ, ఒక బిహేవియర్ అనేది ఉంది, దాన్ని మీరు ఎప్పుడు కూడా మెయింటైన్ చేయండి. దాన్ని ఎవరో ఏదో అలా చేశారని చెప్పి మిమ్మల్ని మీరు మార్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. I am courageous and I stand up for myself. మీరు చాలా ధైర్యవంత వాళ్ళు. మీకు మీ మీద మీకు స్టాండప్ తీసుకుంటారు. మీరు ఎవరైనా మీరు తప్పు చేశారని మిమ్మల్ని ఎవరైనా బ్లేమ్ చేస్తే కనుక మిమ్మల్ని మీరు వాదించుకోవడానికి వాళ్ళ దగ్గర మిమ్మల్ని మీరు స్టాండ్ తీసుకుంటారు అవసరమైనప్పుడు. స్టాండ్ తీసుకోమని చెప్తున్నా. I'm doing the best I can do. మీరు ఎంత బెస్ట్ చేయగలిగితే మీ విషయంలో, అంటే మీ పనుల్లో కానీ మీ బిహేవియర్లో కానీ అంత బెస్ట్ అనేది ఇవ్వమని చెప్తున్నారు. సో ఇదన్నమాట పైల్ నెంబర్ త్రీ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. ఎవరికైతే పైల్ నెంబర్ వన్ కానీ టూ కానీ త్రీ కానీ రెజనేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ అనేది చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching my video.